హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ఇప్పుడున్న ఈ ఫార్వర్డ్ సొసైటీలో ప్రేమలో పడడం అనేది, జీవిత భాగస్వామిని వెతుక్కోవడం అనేది చాలా మందికి కష్టంగా మారింది. అయితే మనలో మనకే తెలియని కొన్ని అలవాట్లు, అపోహలు ఉంటాయి. అవే మనల్ని సింగిల్ గా ఉంచి జీవిత భాగస్వామిని వెతుక్కోవాలి అనే కాన్సెప్ట్ ని మర్చిపోయేలాగా చేస్తాయి. మీకు కూడా ఎప్పుడైనా నేనెందుకు ఇంకా సింగిల్ గానే ఉన్నాను అని అనిపించిందా? మిమ్మల్ని రిలేషన్ లోకి వెళ్లకుండా ఆపుతున్న మీ ప్రవర్తన ఏంటి అని తెలుసుకోవాలనుందా? అయితే ఈ రోజు మనం మన వీడియోలో ఒక 7 పాయింట్స్ లో మీరు ఇంకా ఎందుకు సింగిల్ గా ఉన్నారు అనేది చర్చించుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయడం మర్చిపోవద్దు. మన వీడియోలో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీ స్వేచ్ఛ పోతుందేమో అని భయపడడం. ఒక రిలేషన్ లోకి వెళితే ఎక్కడ మన స్వేచ్ఛ పోతుందేమో అని భయపడే వాళ్ళు చాలా మందే ఉన్నారు. పర్సనల్ ఫ్రీడమ్ ఎక్కడ పోతుందోనని, వాళ్ళ హాబీలు అభిరుచులు ఎక్కడ సాక్రిఫైస్ చేయాలో అని అపోహతో వీళ్ళు కొత్త సంబంధాలు ఏర్పరచుకోవడానికి దూరంగా ఉంటారు. ఇలాంటి భయాలు ఉంటే ఒక మంచి వ్యక్తి మీ లైఫ్ లోకి వచ్చినా ముందడుగు వేయలేరు. మీకు తెలియాల్సింది ఏంటి అంటే రిలేషన్ లో ఉండి కూడా వ్యక్తిగత స్వేచ్ఛను, అభిరుచులను కాపాడుకోవచ్చు అని. నెంబర్ 2, తక్కువ ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం. మీకు కనుక తక్కువ ఆత్మవిశ్వాసం ఉంటే మీరు ప్రేమకు అర్హులు కారేమో అని భావిస్తారు. వాళ్ళకి నేను సరిపోనేమో, నేను చాలా అగ్లీగా ఉంటాను అని చెప్పి మిమ్మల్ని మీరే నిందించుకుంటారు. ఇలాంటి భయాల వల్ల ఎవరైనా కనిపించినా, మాట్లాడే ఛాన్స్ వచ్చినా ఫ్రీగా, ఓపెన్ గా వాళ్ళతో ప్రవర్తించలేరు. మనం కనుక మన మీద కాన్ఫిడెంట్ గా లేకపోయినా, మనల్ని మనం ఇష్టపడకపోయినా ఎవరు మనల్ని ఇష్టపడలేరు. జాగ్రత్తగా ఆలోచించండి. మనం కూడా ఎవరైతే బాగా కాన్ఫిడెంట్ గా మంచిగా మాట్లాడతారో వాళ్ళనే కదా ఇష్టపడతాం. నెంబర్ 3, గతాన్ని వదలలేకపోవడం. మీకు ఒకవేళ బ్రేకప్ అయినా, అన్ఎక్స్పెక్టెడ్ గా రిలేషన్ ముగిసినా వాటిలో నుంచి బయటకు రాలేక ఆ ఆలోచనల్లోనే మునిగిపోతే మీ కొత్త బంధానికి తలుపులు మూసినట్లే. ఎక్స్ని తరచూ గుర్తు చేసుకుంటూ, వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ, వాళ్ళ మెమరీస్లోనే మునిగిపోయి వాళ్ళ ఆలోచనే పెట్టుకుంటే మీరు ఇంకొకరిని వెతుక్కోవాలన్న ఆలోచన రాదు. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడుతున్నా వాళ్ళ ఫీలింగ్స్ ని అర్థం చేసుకోలేరు. వాళ్లకు గనక అసౌకర్యంగా అనిపిస్తే మీ నుంచి దూరంగా జరుగుతారు. మీరు మీ పాస్ట్ రిలేషన్స్ ని వదిలిపెట్టినప్పుడే కొత్త వ్యక్తులను స్వీకరించగలరు. నెంబర్ 4, మీకు ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉంటాయి. మీరు ఒక రిలేషన్ లో ఉండడమే కాదు, ఉన్నదాన్ని ఎలా కాపాడుకోవాలి అనేది కూడా తెలుసుకోవాలి. మీ పార్ట్నర్ ని పదే పదే అనుమానిస్తూ వీళ్ళు నిన్నెక్కడ మోసం చేస్తారో అనే అనవసరపు అనుమానాలు పెంచుకుంటే మీరు మీ పార్ట్నర్ని అర్థం చేసుకోలేరు, వాళ్లపై సరిగ్గా దృష్టి పెట్టలేరు. అది వాళ్ళకి అసౌకర్యంగా అనిపిస్తే బ్రేకప్ కి దారితీస్తుంది. మీకు మీ గత అనుభవాల వల్ల, ఏవేవో అపోహల వల్ల మీ కొత్త పార్ట్నర్ని అనుమానించడం, అవమానించడం కరెక్ట్ కాదు. నెంబర్ 5, అతి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం. ఈ రోజుల్లో సోషల్ మీడియా, సినిమాల ప్రభావం వల్ల లేదా మనిషి ఎక్కువగా పరిణితి చెందడం వల్ల, ఒకే లైఫ్ లో అన్ని చూసేయాలి అనే ఆతృత వల్ల ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క కలల ప్రపంచం తయారయ్యింది. కొంతమందికి ఉండే అతి కోరికల వల్ల వీళ్ళెప్పుడు సింగిల్ గానే ఉండిపోతారు. చిన్న చిన్న లోపాలకే వ్యక్తుల్ని రిజెక్ట్ చేయడం, మీట్ అవ్వలేని అన్రియలిస్టిక్ గోల్స్ పెట్టుకోవడం వీళ్ళని సింగిల్ గానే ఉంచుతుంది. మీ స్థాయిని బట్టే మీ కోరికలు, ఆలోచనలు ఉండాలి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నంత మాత్రాన నక్క పులి అయితే కాలేదు. నెంబర్ 6, సోషలైజ్ అవ్వకుండా మీ ప్రపంచంలోనే ఉండిపోవడం. కొంతమంది కొత్తగా ఎవరినైనా కలవాలి అని ప్రయత్నించకుండా, సోషలైజ్ అవ్వకుండా వాళ్ళు సింగిల్ గా ఉన్నామనుకుంటారు. స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ చేసినంత ఈజీ కాదు కదా పార్ట్నర్ని వెతుక్కోవడం. మీకు మంచి పార్ట్నర్ కావాలి అంటే మీరు బయటకు వెళ్ళాలి, సోషలైజ్ అవ్వాలి, సోషల్ మీడియాలో అకౌంట్స్ ఉండాలి, కొత్త వాళ్ళని కలవడానికి రెడీగా ఉండాలి. అప్పుడే మీ ఫ్యూచర్ భాగస్వామిని వెతుక్కోవడానికి దారులు కనిపిస్తాయి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ వచ్చేసి కరెక్ట్ వ్యక్తిని ఎంచుకోలేకపోవడం. కరెక్ట్ వ్యక్తిని ఎంచుకోలేకపోవడం అంటే ఆల్రెడీ రిలేషన్ లో ఉన్న వాళ్ళని ఇష్టపడడం లేదా ఎమోషనల్ గా అందుబాటులో ఉన్న వాళ్ళని ఎంచుకోవడం లాంటివి. మనసు ఎప్పుడూ కూడా సులభంగా లభించని కరెక్ట్ కాని వ్యక్తులనే ఇష్టపడుతుంది. మీరు ఎంత ఇష్టపడ్డా కానీ వాళ్ళు మీకు దొరకరు. దొరికినా మీరు అనుకున్న స్థాయిలో వాళ్ళు మీకు ప్రేమను పంచలేరు. ఇది మిమ్మల్ని మీరు తక్కువ అని గుర్తు చేస్తుంది లేదా అసంతృప్తిని కలిగిస్తుంది. మీ వాల్యూ మీరు తెలుసుకొని మీపై ప్రేమను చూపించి మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తి కోసం వెయిట్ చేయండి. మనం ఒంటరిగా ఉండడానికి మనకు తెలియకుండానే చేసే కొన్ని ప్రవర్తనలు, అవి చిన్నవి అయినా సరే మన ప్రేమ జీవితంపై పెద్ద ప్రభావం చూపిస్తాయి. మనం చెప్పుకున్న ఈ 7 విషయాల్లో మీకేదైనా మ్యాచ్ అవుతుంటే మార్చుకోండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు అర్థం చేసుకున్నాకే మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు మీ లైఫ్ లోకి వస్తారు. మిమ్మల్ని సింగిల్ గా ఉంచుతున్న మీకున్న కొన్ని ప్రవర్తనలను డిస్కస్ చేసుకున్నాం కదా. ఇంకా ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.